తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో ప్రశాంతంగా జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్. తూర్పుగోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ పోలింగ్లో దేవరపల్లె ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్న పోలింగ్ కేంద్రంతో కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు తన సతీమణి సుజాత కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. కొవ్వూరు పట్టణంలో మున్సిపల్ హై స్కూల్ పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. తెలుగుదేశం సీనియర్ నాయకులు పెండ్యాల అచ్చిబాబు అచ్చిబాబు శాసనసభ్యులతో కలిసి పోలింగ్ సరళి పర్యవేక్షించారు. కొవ్వూరు మండలం ఎనిమిది పోలింగ్ బూత్లు, మున్సిపల్ హై స్కూల్ నందు నాలుగు, పవిత్ర డిగ్రీ కాలేజ్ రెండు పోలింగ్ బూత్లు, బాలుర హై స్కూల్ నందు రెండు పోలింగ్ బూత్లు. కొవ్వూరు మండలం మొత్తం ఐదు వేల రెండు వందల ఓట్లు, మధ్యాహ్నానికి వెయ్యి ఓట్లు పోలింగ్ అయ్యాయి.
డ్రోన్ ఎక్కడ కొడతాడు? డ్రోన్ తెచ్చాడు కేసు కట్టేస్తాడు అంటున్నాడు. డిఎస్పీ వచ్చి కేసు వచ్చేస్తుంది.
ఒకసారి అందరూ అందరూ పెట్టేసండి.
కొంచెం వెనకరానా?
బాబు అందరూ పడుతున్నారు. Okay sir, thank you. ఒకసారి అందరూ అందరూ పెట్టేసండి.
కొంచెం వెనకరానా?
బాబు అందరూ పడుతున్నారు. Okay sir, thank you.
పండుగ
ఎమ్మెల్యే గారు ఒకసారి ఇటు చూడండి. మేడం గారు కొంచెం.
అంకేస్తాం కదా మనం, అంకేసినప్పుడు మేడం గారు అంకేస్తాం కదా, అది కరెక్ట్గా పట్టలే. చూడండి, జర్నీలో ఉన్నప్పుడు ఊగిపోతున్నప్పుడు ఆర్టీసీ కండక్టర్ వెళ్తుంటే అలా ఎలా వస్తుందో అలా జరగ వస్తుంది.
లోన్ తీసుకున్నారు. ఏమన్నాను, మాట్లాడటానికి టైం అంటుంటే చెప్తున్నాను, తీర్చిన తర్వాత
ఇది మాకు కొంచెం టైం ఇవ్వాలి మాట్లాడడానికి. మీరు అధికారంలో ఉన్నవాళ్ళు, మరి మాకు టైం అయిపోతే ఎలాగండి?
ఇటేనండి, ఇటేనండి. నేను ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల వరకు దేవరపల్లిలోనే ఉంటాను.
మేడం గారు ముందుకు రండి.
ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నరకు బయలుదేరి కొవ్వూరు వెళ్తా. నైట్ వచ్చేసరికంటే పదకొండు పన్నెండు అవుతుంది.
లేట్ అయ్యి లేట్ అయ్యి.
ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆరు జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో టీచర్స్ ఎమ్మెల్సీ, ఉభయ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేషను, అదేవిధంగా కృష్ణా గుంటూరులో కూడా గ్రాడ్యుయేషన్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఈరోజు దేవరపల్లి గ్రామంలో మండల పరిషత్ హై స్కూల్లో సాంప్రదాయబద్ధంగా రాజ్యాంగానికి లోబడి ఎన్నికల అధికారులు ఆదేశాల మేరకు నియమ నిబంధనలకు లోబడి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా మన యొక్క రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, భావి తరాల కోసం అభివృద్ధిని సంక్షేమాన్ని కోరుకుంటూ రాష్ట్రాన్ని ముందుకి సాగాలని చెప్పిన ఆలోచనతోటి ప్రతి పౌరుడు కూడా కోరుకోవాలి. పైగా ఇవాళ జరుగుతున్న ఎన్నికలు టీచర్స్ మరియు graduate elections. Graduate teachers election అంటే ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ పూర్తి చేసి పీజీలు కానీ బీఈడీలు కానీ ఎంఈడీలు కానీ కూడా చేసి వివిధ హోదాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, టీచర్సు, ఇతర ప్రభుత్వ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అదేవిధంగా నిరుద్యోగులు, అదేవిధంగా వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా, డిగ్రీలు పూర్తి చేసి వ్యవసాయం చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఎన్నికల్లో పాల్గొనడం జరుగుతుంది. డిగ్రీ పూర్తి చేయడం అంటే భారతదేశం గురించి, ప్రపంచ దేశాల గురించి, మన రాష్ట్రం గురించి ఏ ప్రభుత్వం అయితే కనుక ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలదు, ఏ ప్రభుత్వ హయాంలో డెవలప్ జరిగింది గతంలో, ఇప్పుడు ఏ ప్రభుత్వ హయాంలో మళ్ళీ జరగబోతుందని చెప్పిన ఒక ఆలోచనతో ఇవాళ గతంలో అనేక ఎలక్షన్స్ చూసాం, అనేక మంది ఎమ్మెల్సీలని మనం ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్సీలు ఎవరెవరు ఏ విధంగా ఈ రాష్ట్రం కోసం, నిరుద్యోగుల కోసం, లేదా ఉద్యోగస్తులు చేస్తున్నటువంటి డిమాండ్స్ కోసం, హక్కుల కోసం ఎవరు ఏ విధంగా పనిచేశారన్న సంగతి కూడా అందరూ కూడా గతంలో అనేక ఎన్నికలు జరిగినాయి కాబట్టి చూసాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఓటు వినియోగించుకోవాలి. ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోకుండా దయచేసి రాకుండా ఉండొద్దు. ఇవాళ ఎంతమంది అయితే ఓటు నమోదు చేయించుకున్నారో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే భావితరాల కోసం చదువుకున్నటువంటి వాళ్ళకి మనమే వచ్చి ఓటు కనుక వేయలేకపోతే ఈ రాష్ట్రాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామన్న సంగతి మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఓటు హక్కు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. దాని ద్వారాగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనందరం కూడా ఆ క- కష్టపడి పనిచేయాలని చెప్పని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఓటు విషయంలో మాత్రం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ప్రతి మండల కేంద్రాల్లో మూడేసి బూతులు లేదా నాలుగేసి బూతులు ఓటర్స్ని బట్టి పెట్టడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును ఉపయోగించుకుని భావితరాల యొక్క భవిష్యత్తుని మీరు పునాది వేయాలని చెప్పని డిగ్రీ హోల్డర్స్గా చదువుకున్న పట్టభద్రులుగా మీ అందరూ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా. Thank you, thank you, thank you.